ఇకపోతే నేడు భారతదేశ దాస్య శృంఖలాలు తెచ్చి ఆజాద్ హిందూ ఫౌజ్తో భారతదేశానికి స్వాతంత్రాన్ని తీసుకొస్తా, యువకుల్లారా మీ రక్తాన్ని నాకు ఇవ్వండి, ఈ దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొస్తా అని చెప్పి స్వతంత్ర ఉద్యమానికి ఒక ఊపిరి ఊదినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా వారికి ఘనంగా మన ఛానల్ తరఫున జయంతి కార్యక్రమం జరుపుతా ఉన్నాం. ఇకపోతే ఏం జరుగుతా ఉంది? The World Economic Forum Davos మొత్తం షేక్ షేక్ అయిపోతా ఉంది. తెలంగాణ రాష్ట్రానికి ఒకే రోజు 45,500 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడానికి Sun Petrochemicals industry minister Sridhar Babu గారితో, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారితో ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ప్రపంచం మొత్తం ఏం జరుగుతుందా అని మైమర్చి చూస్తా ఉంది. ప్రపంచానికి సంబంధించి తెలంగాణ ఒక పెట్టుబడుల స్వర్గధామంగా మారుతా ఉంది. దానికి సంబంధించి సన్ పెట్రోకెమికల్స్ 45,500 కోట్ల పెట్టుబడి, దావోస్ వేదికగా రికార్డు స్థాయి ఒప్పందం. భారీగా పంప్డ్ స్టోరేజ్, సోలార్ పవర్ ప్రాజెక్టులు 3 చోట్ల ఏర్పాటు చేసేందుకు ఆసక్తి. ఆ రాష్ట్ర చరిత్రలో ఇదే భారీ పెట్టుబడి, 10,000 కోట్ల పెట్టుబడులు పెట్టనున్న కంట్రోల్ ఎస్. హైదరాబాద్ లో 400 మెగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్, హైటెక్ సిటీలో HCL కొత్త టెక్ సెంటర్, JSW 800 కోట్ల పెట్టుబడులు, మానవ రహిత ఏరియల్ సిస్టమ్ తయారీ యూనిట్స్. ఈ పెట్టుబడులు రాష్ట్రానికి మైలురాయి, ప్రభుత్వ సంకల్పానికి సహకరించండి. దావోస్ వేదికగా CM Revanth Reddy, industry minister Sridhar Babu గారి పిలుపు. దావోస్ వేదికగా జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో భాగంగా తెలంగాణలో పెట్టుబడులు పెట్టేందుకు పలు కంపెనీలు ముందుకు వచ్చాయి. దానికి సంబంధించి సన్ పెట్రో కెమికల్స్ రాష్ట్రంలో 45,500 కోట్ల పెట్టుబడులకు ఒప్పందం చేసుకుంది. భారీ పంప్ స్టోరేజ్, జల విద్యుత్, సోలార్ విద్యుత్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయనున్నట్లు సంస్థ ప్రకటించింది. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందంపై MOU పై సంతకాలు చేసుకుంది. ఆ 3,400 మెగావాట్ల సామర్థ్యం నాగర్ కర్నూలు, మంచిర్యాల, ములుగు జిల్లాల 3 చోట్ల పంప్ స్టోరేజ్, హైడ్రో పవర్ ప్రాజెక్టులను సన్ పెట్రో కెమికల్స్ నెలకొల్పనున్నది. ఈ 3 ప్రాజెక్టుల మొత్తం ఇంధన సామర్థ్యం 3,400 మెగావాట్లు. వీటికి 5,440 మెగావాట్ల సామర్థ్యం ఉండే సోలార్ విద్యుత్ ప్లాంట్లను అనుసంధానం చేసి ఈ ప్రాజెక్ట్ నిర్మాణ దశలోనే దాదాపు 7,000 ఉద్యోగాలు లభిస్తాయి. ఇప్పటి వరకు దావోస్ వేదికపై తెలంగాణ ప్రభుత్వం చేసుకున్న భారీ ఒప్పందం ఇదే కావడం విశేషం. సన్ పెట్రో కెమికల్స్ MD Dilip సాంఘవితో CM Revanth Reddy, industrial minister Sridhar Babu గారు భేటీ. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం.
దావోస్ వేదికగా మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి దావోస్ వేదికగా ప్రముఖ global technology company HCL tech Hyderabad లో కొత్త టెక్ సెంటర్ ను ప్రారంభించనున్నది. దావోస్ లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం లో తెలంగాణ పెవిలియన్ ను మంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు, విజయ్ కుమార్ గారితో కలిపిన చర్చలు ఫలవంతమయ్యాయి. హెచ్సిఎల్ కొత్త సెంటర్ లో లైఫ్ సైన్సెస్, ఫైనాన్షియల్ సర్వీసెస్ సేవలకు ప్రాధాన్యం ఇస్తుందని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం. ఇకపోతే అదేవిధంగా ప్రొఫెసర్ క్లాస్ స్వాబ్ గారితో చారిత్రక భేటీ మంత్రి శ్రీధర్ బాబు గారికి దక్కిన అరుదైన వైభవం. ప్రపంచ ఆర్థిక వేదికగా వ్యవస్థాపకుడుగా ప్రపంచ ఆర్థిక విధానాలను ఆవిష్కరించిన గొప్ప మహనీయుడైన ప్రొఫెసర్ క్లాస్ స్వాబ్ గారితో తెలంగాణ రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు దావోస్ లో నిర్వహించిన చారిత్రక సమావేశం తెలంగాణ గ్లోబల్ లీడర్ గా ఎదుగుతున్న దశలో మరొక ముఖ్య ఘట్టంగా నిలిచింది. ఈ సమావేశం తెలంగాణ భవిష్యత్తు అంతర్జాతీయ స్థాయిలో మరింత పైకి తీసుకెళ్లే ప్రణాళికలకు బలమైన పునాది వేయనున్నది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తా ఉన్నాం. ఇవి దానికి సంబంధించిన విజువల్స్. మనం ప్రపంచ ఆర్థిక విధానాలను పరిపుష్టిగా ఒక కొత్త తరానికి అందించినటువంటి ఆర్థికవేత్తతోటి అరుదైన ఘట్టంగా మంత్రి శ్రీధర్ బాబు గారికి సంబంధించిన విజువల్స్ ని. ఇకపోతే నిన్న Duddilla Srinubabu youth icon of Manthani constituency, ఆ యూత్ కు మొత్తం మందికి ప్రధాన ఆయుధంగా అంటే ప్రధాన నిన్న ఏదైతే మాదేపూర్ లో, అదేవిధంగా కాటారంలో, అదేవిధంగా కాళేశ్వరంలో పలు కుటుంబాలను పరామర్శ చేసినటువంటి దుద్దిల్లా శ్రీనుబాబు యువ నాయకులు, వారికి సంబంధించిన విజువల్స్ మనం చూడవలసింది ఇప్పుడు. వారు ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ పలు కుటుంబాలను పరామర్శ చేసిర్రు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఓవైపు మంత్రి శ్రీధర్ బాబు గారు దేశంలోనే అత్యంత విలువైన ఆర్థికవేత్తలతోటి, ప్రపంచంలోనే అత్యంత విలువైన ఆర్థికవేత్తలతోటి సమావేశం అవుతూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేస్తా ఉంటే దుద్దిల్లా శ్రీనుబాబు గారు తెలంగాణ మంథని నియోజకవర్గ ప్రజానికానికి ఎప్పటికప్పుడు అండగా ఉంటూ మంథని నియోజకవర్గ ప్రజల యోగక్షేమాలే తన యోగక్షేమాలుగా చేస్తూ మాదేపూర్, కాటారం మండలాల్లో పలు కుటుంబాలను పరామర్శ చేసినటువంటి శ్రీనుబాబు గారు, వారికి సంబంధించిన విజువల్స్ కూడా మనం ఇప్పుడు చూడవచ్చును. ఇకపోతే ఓకే.
979 పోస్టులతో సివిల్ నోటిఫికేషన్, మరో నోటిఫికేషన్ తెలంగాణ రాష్ట్రానికి రాబోతుంది. విడుదల చేసిన యూపీఎస్సీ వచ్చే నెల 11 వరకు దరఖాస్తుల స్వీకరణ, ఫిబ్రవరి 18 వరకు తప్పులు సరిచేసుకునే ఛాన్స్. మే 25న ప్రిలిమ్స్. మొన్ననే మరో డిఎస్సి 6,500 మందితో వేస్తామన్నారు, మరో తర్వాత 1000 మందితో సివిల్స్. అంటే జాబ్ క్యాలెండర్ రన్నింగ్ ప్రక్రియ చాలా పకడ్బందీగా నడుస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. నిరుద్యోగులకు మంచి అవకాశం. ఇకపోతే టీమిండియా గ్రాండ్ విక్టరీ, ఇంగ్లాండ్ పై మనల్ని శతం కొట్టుడు కొట్టిరట. Abhishek Sharma the talented batsman is on fire. Okay, మహారాష్ట్రలో ఘోర దుర్మరణం, రైలు ప్రమాదంతో పుష్పక్ ట్రైన్ లో అగ్ని ప్రమాద పుకార్లు, భయంతో చైన్ లాగి పక్క ట్రాక్ పై ప్రయాణికులు పరుగులు, వారిని ఢీకొట్టిన Karnataka super fast express. Pushpak train ఇలా వెళ్తా ఉంటే అందులో నుంచి పుకార్లు వచ్చినాయి. ఏమని? పుష్పక్ ట్రైన్ ముందు భాగంలో ఫైర్ అంటుకుంది అన్నుడితోటే వెనుక భాగంలో ఉన్న వాళ్ళు టకటక చైన్ లాగి ట్రైన్ నుంచి దూకే ప్రయత్నం చేశారు. దూకిరు చాలా మంది. దూకిన తర్వాత అటు నుంచి వస్తున్న కర్ణాటక సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ మనుషులు కొట్టేసింది. 13 మంది చనిపోయినట్టుగా తెలుస్తా ఉంది. దీనికి రైల్వేలో రైల్వే సిబ్బందికి మనం ఒక సూచన చేస్తా ఉన్నాం. రైల్వేకి సంబంధించి ప్రతి రైల్లో అనౌన్స్మెంట్ పెట్టండి. ప్రతి రైల్లో అనౌన్స్మెంట్ పెట్టండి. అనౌన్స్మెంట్ పెట్టడం మాది పెద్ద ఖర్చు కాదు. మీరు లైట్లు పెట్టినట్టే ఫ్యాన్లు పెట్టినట్టే ఒక అనౌన్స్మెంట్ బాక్స్ పెడితే, ప్రతి రైల్లో అనౌన్స్మెంట్ బాక్స్ పెడితే ప్రమాదాలు తగ్గించే అవకాశం ఉంటుంది. అది పెద్ద ఖర్చు అయ్యే విషయం కూడా కాదు. ఓకే, ప్రైవేట్ ఆసుపత్రులపై సర్కార్ ఫోకస్, కిడ్నీ దందా నేపథ్యంలో అలాంటి తనిఖీలు చేపట్టేందుకు చర్యలు, రంగంలోకి స్పెషల్ టీమ్స్, జిల్లాల వారీగా ప్రత్యేక బృందాలు, రోగులు ఆపరేషన్ వివరాలపైన ఆరా. ఏదైతే నేను హైదరాబాద్ వేదికగా కిడ్నీ రాకెట్ కు సంబంధించి సంచలన విషయాలు వచ్చినాయో దానికి సంబంధించి మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రైవేట్ హాస్పిటల్పై ఫోకస్ పెట్టడం జరిగింది. విద్యా వైద్య యంత్రాంగం పూర్తి స్థాయిలో కిడ్నీ గుట్టును రట్టు చేసి అలర్ట్ చేసే ప్రయత్నం చేసింది. Okay, mister Allu Arjun at the rate of IT సోదాలు, డైరెక్టర్ సుకుమార్ నివాసం ఆఫీసులో సైతం నిర్మాత దిల్ రాజు, మైత్రి మూవీ మేకర్స్ ఇళ్ల స్థలాల్లోనూ రెండో రోజు కంటిన్యూ 8 చోట్ల 55 బృందాలు రంగంలోకి. మంచి నిర్ణయం. వాడు ఎక్కడ చిల్లరగా నాయన, వీడు మనిషి గాడే, వాడి చిల్లర పంచాయతీ. భార్యను చంపి కుక్కర్లో ఉడకబెట్టి మీర్పేట పిఎస్ మధ్యలో దారుణం, ఆలస్యంగా వెలుగులోకి కుక్కర్ చంపి రిహార్సల్ చేశాక వెంకట మాల్య హత్య. ఇంత ఇంత నీచాతి నీచమైన భర్త ఉండడనుకుంటా. చంపి కుక్కర్లో ఉడకబెట్టడం ఏంది నాయన, చంపడం ఏంది, కుక్కర్లో ఉడకబెట్టడం ఏంది? జాతీయ ఆరోగ్య మిషన్ మరో 5 ఏళ్లు పొడిగిస్తూ కేంద్ర కేబినెట్ నిర్ణయం. ముడి జనపనారకు కనీసం మద్దతు ధర 5,650కి పెంపు, క్వింటాల్పై 315 రూపాయలు పెంచుతూ డిసిజన్. బడ్జెట్ లో సబ్సిడీలోకి 8% నిధులు పెంచే యోచనలో కేంద్ర ప్రభుత్వం కీలక రంగాల వృద్ధికి ఊతమిస్తుందని అంచనా.
ఏమున్నదక్కో ఏమున్నదక్క, నేను మళ్ళీ పెట్టినా అక్క. అయ్యో అక్క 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 అక్క, ఏందక్క నేను కూడా వాడతలేదు అక్క. అయ్యో అయ్యో అయ్యో. మా జోలికి వస్తే ఖబర్దార్, మాది 60 లక్షల పార్టీ కుటుంబ సభ్యులు, మేము తలుచుకుంటే మీరు అడుగు ముందుకేయలేరు. మళ్ళీ ఆఫీసుల మీద దాడి చేస్తే ఊరుకోం. కాంగ్రెస్ లో ఎమ్మెల్సీ కవిత హాట్ రానని. మీది 60 లక్షల కుటుంబం కాదక్క, మీది 6 కోటర్ సీసాలు, 3 బీర్ సీసాలు, 12 బ్రాండీ సీసాలు. మీది 60 లక్షల కుటుంబం కాదు. 4 కుటుంబ సభ్యులు తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాల పాటు పిప్పి పీల్చి చేసి తెలంగాణ సంపదను కోటర్ల రూపంలో, బీర్ల రూపంలో దాచుకొని దోచుకున్న కుటుంబం మీది. తెలంగాణకు 4 దిక్కుల నలుగురే కాపలాగా ఉండి మొత్తం తెలంగాణ సంపదను, తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆర్థిక వ్యవస్థను, తెలంగాణ నిరుద్యోగుల ఆశలను, తెలంగాణ అమరవీరులు కన్నా కలలను సర్వనాశనం చేసిన 4 స్తంభాలాట మీ కుటుంబం. మీరు 60 లక్షల కుటుంబం అని మాట్లాడద్దు. మీరు 60 లక్షల కుటుంబం కాదు, 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షకు నిలువుటెత్తుగా ఉండాలని 10 సంవత్సరాల పాటు మీకు అధికారం ఇస్తే 4 కుటుంబాలు రాజ్యమేలి తూర్పొకరు, పడమరొకరు, ఉత్తరమొకరు, దక్షిణమొకరు పంచుకొని తెలంగాణ ప్రజానికాన్ని, తెలంగాణ రాష్ట్ర సంపదను, తెలంగాణకు సంబంధించిన వ్యవస్థను చిన్నాభిన్నం చేసి 16,000 కోట్ల మిగులు బడ్జెట్ ఇస్తే 7 లక్షల కోట్ల అప్పులు తెచ్చి తెలంగాణలో బిడ్డ పుట్టాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చిన నీచమైన కుటుంబ చరిత్ర మీది. మీరు 4 కుటుంబాలు మాత్రమే 60 లక్షల సంపద, 60 లక్షల కుటుంబాలు మీరు కాదు. అయినా నువ్వు ఏం లేపాను, ఏం లేపితే ఏం చేశారు చూసినావుగా, 6 నెలలు జైలు వేశారు. బంద్ చేయండి. ఈ డైలాగులు సినిమాల సూట్ అవుతాయి. అప్పుడెప్పుడో సినిమాలల్లా, లేడీ ఓరియంటెడ్ సినిమాలల్లా ఈ డైలాగులు సూట్ అయినాయి. నీకు డైలాగ్ సూట్ కాదు, నువ్వు ఉన్నది 4 ఫీట్లు, బాగా ఎగిరెగిరి పడకు. ఓకే ఉంటదిలే, వినకపోతే ఏం చేస్తారు, అట్లా జనం చూస్తారు కాబట్టి ఏదో ఒకటి చేయాలి వాడు చేసింది అంటే. ఇంకో ఈ భారం కూడా కవితమ్మ ఇను రిటైర్మెంట్ల భారం కూడా మీరు ఆయన చేసిన ఘనకార్యమే. సర్కార్ పై రిటైర్మెంట్ల భారం, రిటైర్మెంట్ ఏజ్ 61కి పెంచి 3 ఏళ్లు భారం తప్పించుకున్న గత బీఆర్ఎస్ సర్కార్, కాంగ్రెస్ సర్కార్ కూడా రిటైర్మెంట్ ఏజ్ ను 63 ఏళ్లకు పెంచుతుందనే ప్రచారం, అలాంటి ప్రతిపాదన ఏది లేదని కొట్టిపారేసిన ఆర్థిక శాఖ వర్గాలు అలా చేస్తే జాబ్ క్యాలెండర్ ప్రమోషన్లపై ప్రభావం పడుతుందని భావిస్తున్న ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం మీరే పిచ్చి పిచ్చి పనులు చేయదుగా.
ప్రైవేటు బడుల్లో 25% సీట్లు పేదలకు వచ్చే ఏడాది నుంచి విద్యా హక్కు చట్టం అమలు. విధి విధానాలు తయారు చేస్తున్న విద్యాశాఖ తొలుత ఫస్ట్ క్లాస్ నుంచి అమలుకు యోజన. వరుసగా 5 ఏళ్ళు అన్ని తరగతులు ఇంప్లిమెంట్ చేసేలా నిర్ణయం. మళ్ళా బాగా ఒలిగేది ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అట్లుంటది, 100% పనిచేస్తుంది. టాలెంట్ ఉన్న వాళ్ళను అడ్డుకో. ఏ ఆగా ట్రంప్ నీ పంచాయతీ చూడలేక వస్తా ఉన్నారు. నువ్వు గెలిచిన వారి దాదాపు 2 లక్షల మంది గుండె కొట్టించుకున్నారట, ఎందుకు గెలిపించారని. డ్యాంలపై operation committee Telangana, AP, Maharashtra, Karnataka meeting లో ప్రతిపాదన. నీళ్లు విడుదల టైంలో సమన్వయం లేక దిగువ ప్రాంతాల్లో ముప్పు సమస్యలు. విజయవాడ విపత్తు అలాంటిదేనన్న అధికారులు. ప్రాజెక్టులకు ఫ్లడ్ రూటింగ్ ఐఐటి హైదరాబాద్ రుర్కీ స్టడీతో ప్రపోజల్. ఇది కూడా మంచిదే, ఒక మంచి నిర్ణయం. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 ని సేవ్ చేసుకోగలరు. అదేవిధంగా మా యొక్క ఛానల్ కు సంబంధించిన అన్ని విషయాలను షేర్ చేయాల్సిందిగా కోరుతాను. Thank you, thank you.